ఆనందభైరవి అనన్యని ఫాలో అవుతూ వస్తుంది. ఇంకా అనన్య ప్లాన్ చేసి రౌడీల దగ్గర ఆనందని పెట్టేసి తను ఎక్కడికి బయటికి వెళ్లకుండా మీరే చూసుకోవాలరా అని చెప్పేసి, ఏంటత్తయ్య గారు మిమ్మల్ని ఈజీగా నేను రోహిత్ దగ్గరికి తీసుకువెళ్తున్నానని అనుకున్నారు కదా, చూడండి ఎలా చిక్కిపోయారో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అంతకుముందు అన్న మాటలు పిల్ల పిచ్చుక అంటారా నన్ను, ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ నుండి ఎలా బయటికి వస్తారో, రోహిత్ని ఎలా తీసుకెళ్ళి కాపాడతారో నేను చూస్తాను అని చెప్పి అక్కడ ఆ వార్నింగ్ ఇచ్చేసి కార్లో వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు ప్రీతి, లీలావతి అందరూ కూడా రోహిత్ కోసం చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి. ఇంకా కాసేపటి తర్వాత ఆనందభైరవి కూడా టెన్షన్ పడుతూ అసలు వీడు ఎక్కడికి వెళ్ళాడు, ఈ అనన్య ఏంటి ఇలా చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అనన్య కార్లో వెళ్తూ రౌడీకి ఫోన్ చేసి ఒకసారి ఆనంద భైరవికి ఆమెకి ఫోన్ ఇవ్వరా అని చెప్పి చెప్తుంది. ఇంకా అలా ఏంటి అత్తయ్య గారు ఎలా ఉంది, టెన్షన్ పడుతున్నారా, బాధపడుతున్నారా, నేను ఇలా చేస్తానని మీరు ఊహించలేదు కదా, రోహిత్ ఎక్కడున్నాడో తెలుసుకోలేకపోయారు కదా, ఈజీగా దొరికేస్తాను అనుకున్నారు కదా అని చెప్పి అనన్య పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. మీ చావు ఇప్పుడు ఆ రౌడీల చేతిలో మీరు చస్తారు, అక్కడ రోహిత్ని నా సొంతం చేసుకుంటాను, మీ ఇంటిని ముక్కలు చేస్తాను అని చెప్పి అనన్య వార్నింగ్ ఇస్తూ వాగుతూ ఉంటుంది. అయ్యో అనన్య, పిచ్చి అనన్య అని చెప్పి ఆనందభైరవి నవ్వుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు నవ్వుతున్నారు, ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పి అనన్య సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ ప్రాణం ఆ కారు కింద ఉంది, నువ్వు బ్రేక్ వేసావంటే ఆ కారు భూమని పేలిపోతుంది, ఇప్పుడు చెప్పు ఎవరు నవ్వాలో అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నా కారు కింద బాంబు పెట్టడం ఏంటి అని చెప్పి అనన్య చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నువ్వు 10,000 ఇచ్చిన రౌడీలకి నేను 25 ఇచ్చాను, వాడు నా మాట విన్నాడు, డబ్బుల కోసం పనిచేసే వాళ్ళు ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే పనిచేస్తారు అంతే అని చెప్పి ఆనందభైరవి అంతకుముందు జరిగింది చెప్తూ ఉంటుంది. ఇంకా అనన్య అక్కడ నుంచి ఆ వార్నింగ్ ఇచ్చి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటే అప్పుడే రౌడీని పిలిచి ఆనందభైరవి, రేయ్ నీకు అది ఎంత ఇచ్చిందిరా నన్ను కిడ్నాప్ చేయడానికి అని అంటూ ఉంటే 10,000 ఇచ్చింది మేడం అని చెప్పి ఆ ముందు డౌట్ పడుతూ చెప్పకుండా ఉంటాడు. చెప్పరా పర్లేదు, డబ్బుల కోసమే కదా మీరు ఇదంతా చేస్తుంది అని చెప్పి ఆనందభైరవి అంటుంది. 10,000 ఇచ్చింది మేడం అని చెప్పి చెప్పడంతో నేను 25 ఇస్తాను, ఈ బాంబు తీసుకెళ్ళి దాని కారు కింద ఫిక్స్ చేయి అని చెప్పి ఆనందభైరవి చెప్పడంతో 25 అని చెప్పి చేస్తాను మేడం చేస్తాను అని చెప్పి ఆ బాంబు తీసుకెళ్ళి అనన్య కారు కింద ఫిక్స్ చేస్తాడు. ఇంకా అలా జరిగిందంతా ఆనందభైరవి చెప్తుంది. ఇంకా అయ్యో ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి అంటూ ఉంటే టెన్షన్ పడకు అనన్య, నువ్వు స్లోగా కారు స్పీడ్ తగ్గినా, స్పీడ్ బ్రేకర్ వచ్చిందని నువ్వు బ్రేక్ వేసినా, అది ఎక్కడ కారు ఆపినా నువ్వు బ్రేక్ నొక్కగానే ఆ కారు బాంబు పేలిపోతుంది, పీస్ కూడా మిగలకుండా ముక్కలు ముక్కలుగా అయిపోయి ఎక్కడెక్కడ పడిపోతావు అని చెప్పి, అది చాలా పవర్ఫుల్ బాంబు అని చెప్పి ఆనందభైరవి బెదిరిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి, నాకు 25 ఏళ్ళు కూడా లేకుండా పరలోకానికి పంపిస్తారా అత్తయ్య గారు, నా మీద కొంచెం జాలి చూపించండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇది ధర్మం కాదు అత్తయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటే, ఏంటి అనన్య ధర్మమా, నువ్వు ధర్మము న్యాయము అని చెప్పి మాట్లాడుతున్నావా, నీ మీద జాలి చూపించాలా, నువ్వు చేసిన పనులు అన్నీ ఇన్ని ఉన్నాయా, నాకు తెలియదా నీ గురించి, నువ్వు ఎలాంటి దానివో నాకు చెప్తున్నావా అని చెప్పి ఆనందభైరవి అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు అదంతా కాదత్తయ్య, ప్లీజ్ అత్తయ్య నన్ను కాపాడండి అని చెప్పి అంటూ ఉంటే, ఆనందభైరవి ఇంకా అలా ఆనందభైరవి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా రౌడీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, రే ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి రౌడీ దగ్గర నుండి ఆనందభైరవి ఫోన్ తీసుకుంటుంది. ఇంకా అలా ఊరి నాయనో నన్ను లేపేయడానికి ట్రై చేసింది కదా, ఇప్పుడు ఎలా నేను ఎలా బ్రతకాలి, ఎలా కాపాడుకోవాలి నన్ను నేను అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ ఆనందభైరవి ఫోన్ చేస్తుంది. చెప్పండి అత్తయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు నన్ను కాపాడండి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే, ఏ రోహిత్ని ఎక్కడ దాచావో చెప్పు అని చెప్పి ఆనందభైరవి అడుగుతుంది. ప్లీజ్ అత్తయ్య గారు నన్ను కాపాడండి, నేను రోహిత్ దగ్గరికి తీసుకువెళ్తాను నిన్ను అని చెప్పి అనన్య అంటూ ఉంటే, ఆపవే గుంట నక్క, నువ్వెవరి దగ్గరే నీ వేషాలు, నువ్వు చెప్పే వరకు నేను చెప్పను, రోహిత్ నాకు దక్కాల్సింది, రోహిత్ని నాకు చూపించు ఫస్ట్, రోహిత్ ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా అనన్య చాలాసేపు బ్రతిమలాడుతుంది. లేదత్తయ్య ప్లీజ్ అత్తయ్య చెప్పండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు బ్రేక్ వేసావంటే చచ్చిపోతావు అని చెప్పి ఆనందభైరవి బెదిరిస్తూ ఉంటుంది. ఇలా ఎంత దూరం వెళ్ళాలి ప్లీజ్ అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటే, నువ్వు ఆ రోహిత్ ఎక్కడ ఉన్నాడో చెప్పు, నువ్వు బ్రతకడానికి చిన్న క్లూ నేను ఇస్తాను అని చెప్పి ఆనందభైరవి చెప్తుంది. క్లూ ఫస్ట్ అది చెప్పండి అత్తయ్య గారు చెప్పండి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే, ఫస్ట్ రోహిత్ ఎక్కడ ఉన్నాడో చెప్పు అని చెప్పి ఆనందభైరవి అడుగుతుంది. ఇంకా అనన్య అలా చెప్పడంతో ఆనందభైరవి ఫోన్ కట్ చేసి, నువ్వు అలానే స్ట్రైట్గా వెళ్ళు, ఏ రూట్లో ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే కేపీహెచ్ అని చెప్పి ఏదో చెప్తుంది. అలానే ఘట్కేసర్ వరకు ఎక్కడ ఆపకుండా వెళ్తూ ఉండు, నేను ఈలోపు రోహిత్ నాకు దొరికిన తర్వాత నీకు కీ పాయింట్ చెప్తాను అని చెప్పి ఆనందభైరవి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా అలా ఆనందభైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అనన్యేమో అలానే కారులో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈ టెన్షన్ పడుతూ ఉంటుంది, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అందరూ ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ఇంటి ముందుకు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇంకా అలా ఆ కార్లో నుండి ఫస్ట్ ఆనందభైరవి దిగి తర్వాత రోహిత్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటే అందరూ రోహిత్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళిపోయారా రోహిత్ అని చెప్పి లీలావతి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు అందరూ అడుగుతూ ఉంటారు. ఇక అందరూ అడుగుతూ ఉంటారు. ప్రీతి ఏమో వచ్చి రోహిత్ని హగ్ చేసుకొని, ఏమండి మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా, నేను ఎంత టెన్షన్ పడ్డానో అండి అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నాకేం కాలేదు ప్రీతి, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఇంతకీ ఎక్కడికి వెళ్ళావురా చెప్ప పెట్టకుండా అని చెప్పి లీలావతి అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళారండి అని చెప్పి ప్రీతి కూడా అడుగుతూ ఉంటే, నువ్వు ఇంత బాగా రెడీ అయ్యావు కదా, నీకు తగ్గట్టుగా నేను ఉండాలని అంటే రెడీ అవ్వడానికి మేక్ ఓవర్ చేయించుకుందామని వెళ్ళాను అని చెప్పి రోహిత్ చెప్తాడు. అయినా కూడా ఇంతసేపు ఎందుకు పట్టింది అని చెప్పి చెప్తూ ఉంటే, అదొకటే కాదక్క, రోహిత్ మంచి రెడీ అయిన తర్వాత ప్రీతి కోసం ఒక నెక్లెస్ ఆర్డర్ ఇచ్చాడంట. అలా నెక్లెస్ కోసం వెళ్ళి అక్కడ కాసేపు లేట్ అవ్వడంతో వస్తూ ఉంటే కార్ ట్రబుల్ ఇచ్చిందంట. అంతలో ఫోన్ సిగ్నల్ కూడా కట్ అయిపోయింది. అలా ఏదో జరిగిపోయిందక్క, అంతే, నేను వెళ్ళేసరికి అక్కడ ఉన్నాడు, నేను తీసుకొచ్చేసాను అని చెప్పి ఆనందభైరవి కవర్ చేస్తుంది. అవును అవును అంతే అని చెప్పి రోహిత్ కూడా అంటాడు. అంతేనా అని చెప్పి ఇంకా రోహిత్ రోహిత్ ఫస్ట్ తనకి నెక్లెస్ వేసి నువ్వు పార్టీని స్టార్ట్ చేద్దాము అని చెప్పి ఆనందభైరవి చెప్పడంతో రోహిత్ వెనకాల నుండి ఇలా ఒక నెక్లెస్ని తీసి బాక్స్ తీసుకొచ్చి ముందు తీసుకొచ్చి ఓపెన్ చేసి ప్రీతి మెడలో వేస్తూ ఉంటాడు. దీనికోసమే ప్రీతి నేను వెళ్ళింది అని చెప్పి చెప్పి వేస్తూ ఉంటాడు. ఇంకైతే ఆ నెక్లెస్ ఏమో అంతకుముందు దర్శన్ ఈ యానివర్సరీ ఫంక్షన్లో శరణ్యకి ఈ నెక్లెస్ వేయాలి అని చెప్పి ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఆనందభైరవి పక్క నుండి చూసి ఉంటుంది. చూసి నవ్వుకొని వెళ్ళిపోతుంది. ఇంకా దర్శన్ ఏమో ఇది ఎలాగైనా సరే శరణ్య మెడలో వేసి నేను క్షమాపణ అడగాలి ఈ రూపంగా అని చెప్పి నా ప్రేమను చెప్పాలి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అంతలో ఆ తర్వాత ఆనందభైరవి రోహిత్ని కనిపెట్టిన తర్వాత దర్శన్కి ఫోన్ చేసి, నాన్న దర్శన్ నేను చెప్పేది విను, నువ్వు పొద్దున నీ చేతిలో ఒక నెక్లెస్ చూశాను, అది ఎవరి కోసం తీసావు నాన్న అంటే ఆ దర్శన్ టెన్షన్ పడుతూ అమ్మ నీకోసమే అమ్మా అని చెప్పి చెప్తాడు. సరే నాన్న ఆ నెక్లెస్ నాకు కావాలి, నేను ఇలా అన్నయ్యని తీసుకొని వస్తున్నాను, ఎవరు చూడకుండా తీసుకొచ్చి నాకు ఇవ్వరా, ఇలా జరిగింది అని చెప్పి జరిగిన విషయం మొత్తం ఆనందభైరవి చెప్తుంది. అలాగే అమ్మ అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఇంకా నెక్లెస్ వేస్తూ ఉంటే ఆనందభైరవి దర్శన్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళతో సైగ చేస్తూ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా శరణ్య కూడా అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా ప్రీతి వాళ్ళ అమ్మ అయితే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయి మళ్ళీ వచ్చింది కదా, తనని ఎలా చూసుకుంటున్నారో అని నాకు చాలా బెంగగా ఉండేది వదిన, కానీ మీ ప్రేమ ఆదరాభిమానాలు చూస్తుంటే నాకు ఆ బాధే లేదు, చాలా సంతోషంగా ఉంది, చాలా thanks వదిన గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా కాంచన అయితే ఏంటిది ఏదో పొడి చేస్తాను, చంపేస్తాను, తీసేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలుకుంటూ వెళ్ళింది. ఇప్పుడే చూస్తే ఇలా అతనేదో గిఫ్ట్ కొనడానికి అటు వెళ్ళి వచ్చినట్టుగా వచ్చాడు, ఈ ఫంక్షన్ని టెన్షన్ పెట్టిస్తాను అని చెప్పి మాట్లాడింది. దీని ప్లాన్లు ఎప్పుడు ఫెయిల్ అవుతాయని ఇప్పటికైనా దీనికి అర్థమవుతుందో లేదో అని చెప్పి అనన్య గురించి అనుకుంటూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. అందరూ చాలా సంతోషంగా యానివర్సరీ ఫంక్షన్ని జరుపుకుంటారు. మరి అనన్యని ఆనందభైరవి కాపాడుతుందా, ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.